నమస్తే, welcome to Telangana public T V. Telangana రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వం పోయిన తర్వాత ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇంకా కేసీఆర్ మెడ చుట్టూ ఇక గొర్రెల స్కామింగ్, ఇంకా రకరకాలుగా ఇట్లా ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన స్కామింగ్ చూసుకుంటే కూడా అన్ని కోణాలలో ప్రతి విషయంలో కూడా అన్ని ఏది మన రైతు బంధుకు సంబంధించిన నిధులను ఇంకో సైడ్ మళ్లించడం, ఇట్లా అన్ని కోణాలలో చూసుకుంటే కూడా పెద్ద ఎత్తున దెబ్బ మీద దెబ్బ పడుతుందని చెప్పొచ్చు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ స్కామ్లు, ఇవన్నీ ట్యాపింగ్లు, ఇంకా ఈ గొర్రెల స్కామ్ ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు పాపం కేసీఆర్ కూతురు కవితక్క మన తెలంగాణ జాతి, తెలంగాణ మహిళల, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు పాపం. సో ఆమె ఈరోజు తిహార్ జైలుకు వెళ్ళింది. చాలా బాధాకరం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇంత గొప్ప పని చేసినందుకు ఆమెకు మంచి సత్కారం ఇచ్చారు. ఇంకా ఆ విషయంలో ఇంకా మరి కేసీఆర్ ఇంతవరకు స్పందించలేదు, నా బిడ్డను అరెస్ట్ చేసిరని. కేజ్రీవాల్ అరెస్ట్ అయిన తర్వాత ఇట్లా కావాలని మోదీ ప్రభుత్వం కుట్రలు చేస్తూ ఉంది, ప్రతిపక్షాలు ఉండనీయకుండా అది ఇది అని మాట్లాడింది తప్ప మరి తన బిడ్డ జైలుకి ఎందుకు పోయింది, ఎందుకు ఈడీ కస్టడీకి పోయింది? మళ్ళా ఇప్పుడేం చెప్తుంది కవితక్క, ఇక నా కొడుకుని చూసుకోలే, నా కొడుకుని చూసుకుని ఎవరు లేరు, పరీక్షలు ఉన్నాయి, నా కొడుకు అందరూ ఇక ఇంట్లో అందరూ ఎవరు లేరు, మా ఇంట్లో మొత్తం ఎవరి కాళ్ళు నెత్తి నొప్పితో పడి ఉన్నారు, ఇక వాళ్ళ నా కొడుకు మంచిలు చూసుకుని ఇంక నేనే ఉండాలి, ఇక మొత్తం ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇక లేకపోతే లైఫ్ స్పాయిల్ అయిపోతుంది నా కొడుకుతో అని చెప్పి. ఇక ఇంకోటి ఏంటంటే కవితక్క ఒకనొక ఇంటర్వ్యూలో మాట్లాడుకుంటా ఏం చేస్తారు మీరు ముఖ్యమంత్రి అయితే అని చెప్పి ఒక యాంకర్ అడిగినప్పుడు ఆమె ఇచ్చిన సమాధానము, ఇంకా నేనైతే ఏం చేయదలుచుకోలేదు పెద్దగా, నాది చిన్న కోరిక, ఇంకా లిక్కర్ లేకుండా చేస్తా, తెలంగాణ రాష్ట్రంలో లిక్కర్ అనేది కనపడకుండా చేస్తా, ఆడబిడ్డలందరికీ నేను మేలు చేసే ప్రయత్నం చేస్తా అని చెప్పి సందేశం ఇచ్చింది. సో దాన్ని కూడా ట్రోల్ చేస్తూ ఉన్నారు సోషల్ మీడియాలో. ఇటు కవిత దాదాపు పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్కు వెళ్ళినట్టు మనకు తెలుస్తూ ఉంది. ఏప్రిల్ తొమ్మిది వరకు కారాగారంలో ఉండనున్న ఎమ్మెల్సీ కవిత వచ్చే నెల ఒకటిన ఒకటి తేదీన బెయిల్ పిటిషన్పై విచారణ. సో కవితకు అక్కడ ఇంకా నిజ నిరూపణ కాలేదు కాబట్టి కవితకు మంచి అన్నం ఇంటికెళ్ళి తెచ్చుకోవచ్చు, లేకపోతే అక్కడనే మంచి అన్నం పెడతారు. ఇంకా జ్యువెలరీకి సంబంధించిన ఏదైతే ఆమె నగలు అవన్నీ ఇంకా మంచి వాచ్, ఇరవై లక్షల వాచ్ అవన్నీ పెట్టుకోలేదు కాబట్టి సో ఆమెకు పాపం ఇంకా జైల్లో అవన్నీ సమకూరుస్తారు. ఒకవేళ నిందితురాలని మొత్తం నిజ నిరూపణ అయిన తర్వాత సాధారణంగా ఖైదీలు ఎట్లయితే తింటారో, ఏ విధంగా అయితే వాళ్ళకు ఫుడ్ కానీ ఇంకా వసతులు కానీ ఏ విధంగా అయితే ఉంటాయో కవితకు కూడా అట్లనే ఉంటాయి పాపం. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీ ఒకవైపు చతికిల పడిపోతూ ఉంటే ఇట్లాంటి పెద్ద ఎత్తున ఇట్లాంటి స్కామ్కి సంబంధించిన ముఖ్యంగా ఒక బీఆర్ఎస్ అధినేత కుమార్తె ఒకప్పుడు పాపం నేను గెలుస్తా ఇక నిజామాబాద్ ఎంపీ ఎవరంటే నేనే అని చెప్పి జబ్బలు చదువుకుంటుండే పాపం, నేను గెలుస్తా తప్పకుండా, ఎట్లా గెలుస్తావు గెలువు బిడ్డ అని చెప్పి ప్రతిపక్షాలకు సవాలు విసిరిన కవితక్క ఇప్పుడు జైలు పాలైంది. పాపం బీఆర్ఎస్కి సంబంధించిన నాయ నాయకులు కూడా ఎవరు కూడా సొంత పార్టీ నాయకులు, సొంత ఆ కుటుంబానికి సంబంధించిన నాయకులే ఎవరు కూడా పాపం పోటీకి మొగ్గు చూపట్లేదు. కేసీఆర్ ఫ్యామిలీ మొత్తం పోటీకి దూరంగా ఉన్నట్లు కూడా తెలుస్తోంది. ఇక కవితకి ఏమనుకుంటూ వచ్చింది, నిన్న జైలుకు పోయేటప్పుడు ఇంకా నేను కడిగిలా ముత్యం లెక్క వస్తా, ఇక తనపై పెట్టింది మనీ లాండరింగ్ కేసు కాదని పొలిటికల్ లాండరింగ్ కేసు అని చెప్పి తనను తాత్కాలికంగా జైల్లో పెట్టించు, కానీ కడిగిన ముత్యంలో నేను బయటకు వస్తా అని చెప్పి ఎమ్మెల్సీ కవిత అన్నారట. ఇవాళ కస్టడీ ముగియడంతో ఈడీ అధికారులు ఆమెను రౌస్ అవెన్యూ కోర్టులో ప్రవేశపెట్టేందుకు తీసుకెళ్తూ తీసుకెళ్తుండగా కవిత మీడియాతో మాట్లాడారు. ఈ కేసులో నిందితుడు ఆల్రెడీ బీజేపీలో చేరారని, మరో మరో నిందితుడు బీజేపీ టికెట్ ఇచ్చిందని అన్నారు. మరో నిందితుడు ఎలక్టోరల్ బాండ్ల రూపంలో యాభై లక్షలు అంటే యాభై కోట్లు ఇచ్చిందంట. దాదాపు ఎలక్టోరల్ బాండ్ల రూపంలో యాభై కోట్లు ఇచ్చారు. తాను క్లీన్గా బయటికి వస్తానని అప్రూవ్ అప్రూవర్గా మార మారలేదని కవిత అన్నారు. అంటే ఇక్కడ ఏంటంటే ఎవర్రా గుమ్మడికాయల దొంగ అంటే నేను కాదు నేను కాదు అని చెప్పి జబ్బలు జరుచుకున్నట్లా ఉంది పాపం కవితక్క పరిస్థితి ఈరోజు చూసుకుంటే కూడా. ఇక మళ్ళీ నిన్న కేటీఆర్ కూడా ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పి కే కేటీఆర్ కూడా ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన విషయంలో కేటీఆర్ కూడా స్పందించిండు. సో ఇటు ఇక ఆమె ఇక పాపం కవితకు అయితే ఇట్లా తిహార్ జైలుకు పోయింది. పాపం ఆమెకైతే ఎట్లాంటి లోటు అయితే లేదు ప్రస్తుతం. ఇంట్లో ఏ విధంగా అయితే ఉంటుందో జైల్లో కూడా ఆ విధంగానే ఉంటుంది. ఎందుకంటే ఆమె పూర్తి స్థాయిలో ఇప్పుడు ఇంకా నిందితురాలుగా ఎప్పుడైతే ఎప్పటి వరకు అయితే నిరూపణ కాలేదో అప్పటి వరకు కూడా యాజ్ it ఈజ్గా ఎట్లా ఆమె రెగ్యులర్గా జ్యువెలరీ కావచ్చు, ఆమె ఫుడ్ కావచ్చు, అన్ని కోణాల్లో చూసుకుంటూ కూడా ఆమె వసతులు అన్నీ మంచిగా ఉంటాయి అన్నట్లు. అదే ఒక సామాన్యుడు జైల్లో పడితే ఓ రకరకాలుగా హింసిస్తారు. సో ఇట్లా కవితక మంచి చెడ్డలు ఇట్లా ఉన్నాయి. మరి మొదటగా మనం వెలుగు పత్రిక చూసుకునే ప్రయత్నం చేద్దాం మార్నింగ్ న్యూస్లో భాగంగా. సో బిలియనీర్ల అడ్డా ముంబై. సో ముంబై అడ్డాగా మారింది బిలియనీర్లకు అని చెప్పి వి సిక్స్ వెలుగు రాసుకొచ్చింది. తిహార్ జైలుకు కవితక్క అని చెప్పి బ్యానర్ ఐటమ్ రాసుకొచ్చింది వి సిక్స్. బెయిల్ వద్దన్న ఈడీ వాదనతో ఏకీభవించిన కోర్టు. సో ఈడీ చెప్పింది ఇంకా చాలా అడిగేది ఉంది, ఆమె తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది, సో ఇప్పుడే బెయిల్ ఇవ్వద్దు ఆమెకు, ఇంకా చాలా అడిగేది ఉంది, ఇక కొడుకు పేరు చెప్పినా ఏం చెప్పినా కూడా ఆమె బయటికి వదిలే ప్రసక్తి లేదని చెప్పి ఈడీ చెప్పిన నేపథ్యంలో కోర్టు ఏకీభవించిందంట. సో ఏప్రిల్ తొమ్మిది వరకు జైల్లోనే ఉండనున్న ఎమ్మెల్సీ కొడుకుకు పరీక్షలు ఉన్నాయని బెయిల్ కోసం పిటిషన్. అబ్బా తల్లి, మాకందరు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ నెత్తురు తాగిరు కదా, నువ్వు ఒక రెండు రోజులు జైలు పాలు అయితేనే నా కొడుకు ఎక్కడ అయినా నా పిల్లలు ఎక్కడ అయినా అని చెప్పి.
నీ పోలీస్ వ్యవస్థను అడ్డం పెట్టుకొని ఎన్ని చిత్రహింసలు చేసిర్రు తెలంగాణ రాష్ట్ర ప్రజానీకాన్ని. సో ఇప్పుడు మీరు కూడా అనుభవించాలి, ఎందుకంటే కాలం ఏ ఏ రోజు కర్మ ఆ రోజు అన్నట్టు మీరు కూడా కర్మ అనుభవించిపోవాలి తప్పకుండా. వచ్చే నెల ఒకటిన మధ్యంతర బెయిల్పై విచారణ. సో ఈ నెక్స్ట్ మంత్ ఫస్ట్కి మధ్యంతర బెయిల్కి సంబంధించిన విచారణ కోర్టులో జరుగుతుందని చెప్పి కూడా వే సిక్స్ వెలుగు రాసుకొచ్చింది. సో ఇట్లా కవితక్క పాపం పద్నాలుగు రోజులు జ్యుడిషియల్ రిమాండ్ విధించిన న్యాయస్థానం అని చెప్పి వి సిక్స్ రాసుకొచ్చింది. కడిగిన ముత్యంలో బయటకు వస్తా అని చెప్పి, ఇది మనీ లాండరింగ్ కాదు పొలిటికల్ లాండరింగ్ కేసు కవితక్క అని చెప్తుంది. పాపం లిక్కర్ స్కామ్ నిందితులు బీజేపీతో బీజేపీలో చేరుతున్నారు. మరి మీ నాయన బీజేపీ కాలు పట్టుకునిలేదా? బీజేపీపై చెన్నై గెలుపు. సో జిల్లాలోని ట్యాపింగ్ నెట్వర్క్ నాటి బీఆర్ఎస్ మంత్రులు ఎమ్మెల్యేల సేవలో ప్రభాకర్ రావు అండా ప్రభాకర్ రావు అండ్ కో ప్రత్యర్థులు రియల్టర్లు వ్యాపారుల ఫోన్ల మీద నిఘా. వరంగల్ జిల్లాలోని పర్వతగిరి కేంద్రంగా వార్ రూమ్. పర్వతగిరి అంటే మన ఎవరిది తంబాకు, మన ఎవరిది మన నోట్లో వేసుకుంటారు చూడు గుట్కా, ఆకాకుది. మొత్తం ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన అధికారులు మొత్తం ఒక్కటే జిల్లాకు సంబంధించిన వాళ్ళు, అది కూడా మొత్తం వెలమ వెలమ సామాజిక వర్గం. అంటే ఇక్కడ చూడండి, కేసీఆర్ ఫ్యామిలీ, కేసీఆర్ ఖాందాన్ అనేది తెలంగాణ రాష్ట్రంలోని ప్రతిపక్షాలను కూడా భయపెట్టింది. ఇట్లా ఫోన్ ట్యాపింగ్లు దొంగతనంగా వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో అక్కడ జరుగుతున్న వ్యవహారం ఏంది అని చెప్పి నేరుగా వెళ్ళే ప్ర పరిస్థితి లేదు కదా. ప్రజలకు ఏనాడైనా వీళ్ళు ఇచ్చిన హామీ నెరవేరిస్తే కదా. సో ప్రతిపక్షాలు ఏం చేస్తున్నాయి, ఎక్కడెక్కడ ఏం చేస్తున్నారు, వాళ్ళు డబ్బు సమకూర్చుకుంటున్నారా, లేకపోతే వాళ్ళు ఇంకేమన్నా ప్లాన్ చేస్తున్నారా, లేకపోతే మనం చేసిన తప్పులను ఇంకేమన్నా ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తున్నారా, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేసారు ఫోన్ ట్యాపింగ్తో. సో నిన్న మహబూబ్నగర్ సంబంధించిన ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి కూడా నా ఫోన్ కూడా ట్యాప్ చేసిండ్రు, నేను కూడా ఫోన్ ట్యాపింగ్ బాధితుడిని అని చెప్పి ఆయన మీడియా ముందుకు వచ్చి చెప్పడం జరిగింది. పాపం అక్కడ శ్రీనివాస్ గౌడ్ మంత్రి టోటల్గా మహబూబ్నగర్ మొత్తంని అరగుండు చేసి పడేసిండు. మహబూబ్నగర్ మొత్తం ఎటు పనికి రాకుండా చేసిండు. మహబూబ్నగర్లో ఉన్న అన్ని రకాల రియల్ ఎస్టేట్ వ్యాపారులు కావచ్చు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు కావచ్చు, అందరూ ఆయనకు డబ్బులు ఇవ్వాలి, నెల నెల మామూలు ఇవ్వాలి ఆయన అనుచరులకు, లేకపోతే వాళ్ళ దందాలు నడవవు. ఇట్లా శ్రీనివాస్ గౌడ్ పెద్ద ఎత్తున సంపాదించుకున్నాడు. మరి ఆ సంపాదన అట్లే కొనసాగానికి మళ్ళీ నేను గెలవాలి, మళ్ళీ మంత్రి కావాలి, మళ్ళీ మా కేసీఆరే వస్తాడు, నేను గెలవకుండా కూడా అని అనుచరులకు చెప్పిండు. కాకపోతే సీన్ రివర్స్ అయిండ్రు, ప్రజలు బండకేసి మొత్తిర్రు. అట్లా మహబూబ్ నగర్లో పాపం యెన్నం శ్రీనివాసరెడ్డి ఫోన్ కూడా, ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నాడు ఆయన, ఆయన ఫోన్ కూడా ట్యాపింగ్ చేసిండట. ఎంత దుర్మార్గులు, సొంత భార్యల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేసి ఇన్న నేపథ్యం మన పోలీస్ అధికారులది. ఇట్లా మరి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో పోలీస్ అధికారుల మీద గౌరవం ఉంటుందా లేదా అంటే ఉంటుంది అన్నికే లేదు అసలు. మీ ఇట్లాంటి వా చీడ పురుగుల వల్ల మొత్తం వ్యవస్థకే మచ్చ వచ్చే ప్రమాదం. సో ఇట్లాంటి వాళ్ళని తొందరగా వాళ్ళపైన తొందరగా చర్యలు తీసుకోవాలి. సామాన్యులు చిన్న మిస్టేక్ చేస్తే ఎట్లయితే వ్యవస్థ రియాక్ట్ అవుతుందో, ఇట్లాంటి పెద్ద పెద్ద అధికారులు మిస్టేక్ చేసినప్పుడు కూడా వ్యవస్థ అట్లనే రివర్స్ కావాలి. తప్పకుండా సమాధానం చెప్పాలి, తప్పకుండా చర్యలు తీసుకోవాలి. ఓ మాజీ మంత్రి హత్యకు హత్య కుట్ర కేసు వెనుక ఎస్ఐబి టీం అంట. సో మాజీ మంత్రి అంటే ఇంకెవరున్నారా తెలుసు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఏసీబీ ఎంట్రీ, అక్రమంగా ఆస్తులు కూడబెట్టిన అధికారులపై నజర్. సో ఇట్లా ఫోన్ ట్యాపింగ్ని అడ్డం పెట్టుకొని పోలీస్ వ్యవస్థ అయితే ఇంక అడ్డమైనంత ఏ ఇన్ని కోట్లు తీసుకురా, ఏ నీ కథ ఇది, రియల్ ఎస్టేట్ వ్యాపారులను అయితే అడ్డదిడ్డంగా బెదిరించారంట పాపం. అక్రమంగా ఆస్తులు కూడబెట్టిన అధికారులపై నజర్, ప్రముఖులను బ్లాక్మెయిల్ చేసి డబ్బులు గుంజిన ప్రణీత్రావు టీం. సో ఇట్లా ప్రణీత్రావు ఆయన టీం ఎంత ఘోరమైన. మళ్ళీ నిన్న ప్రభాకర్రావు ఫోన్ చేసి ఏమంటాడు, ఇంకా మనం మనం ఒకటే, పోలీసుల అందరం ఒకటే, ఇంట్లో సోదాలు ఎందుకు చేస్తారు, ఇక నేను దోచుకున్న దాంట్లో మీకు సగం ఇస్తా అని చెప్పి మాట్లాడిండంట పాపం. సో ఏమైనా ఉంటే అధికారిక మెయిల్ చేయండి, మేము మా దగ్గర ఏం మాట్లాడకండి అని చెప్పి పోలీసు వ్యవస్థ. ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి అసలు ఇంతకుముందు సీఎంలు వేరు, ఇప్పుడు రేవంత్ రెడ్డి వేరు. వాస్తవంగా చెప్పాలంటే కూడా ఇంత వేగంగా చర్యలు తీసుకుంటున్నారు, ఇంత వేగంగా దర్యాప్తు జరిపిస్తున్నారు అంటే కూడా చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. అదే కేసీఆర్ గిట్టున్నా అనుకో, ఓ ఇంకెక్కడెక్కడో పోతుండే కథ అంతా. సో వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి వి సిక్స్ వెలుగు వెలుగులో రాసుకొచ్చింది. ఫోన్ ట్యాప్ ఫోన్ ట్యాపింగ్పై ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పి కేటీఆర్ రేవంత్ రెడ్డికి నేరు సూటిగా చెప్తా ఉన్నాడు. వాస్తవంగా ఇదైతే ఒకవైపు సమర్థించవచ్చు, ఎందుకంటే ఇంకా ఆరోపణలే వస్తున్నాయి, వాళ్ళు అది చేసిండ్రు ఇది చేసిండ్రు ఇంతమంది చేసిండ్రు, మరి చర్యలేవి, మరి వీళ్ళే ఉన్నారు, వీళ్ళే పెద్ద తలకా అని చెప్పి చేర్చండి. ఏ వన్గా కేసీఆర్ని చేర్చండి, ఏ టూగా ఏది మన రాముని చేర్చండి, అప్పుడే కదా మరి తెలంగాణ ప్రజలకు నమ్మకం వచ్చేది. లేకపోతే మీరు మీరంతా భుజాల మీద చేతులు వేసుకుపోయే దోస్తులే అనుకుంటారు నిజంగా వాస్తవంగా చెప్పాలంటే కూడా. సరే అది మీ పర్సనల్ ఉండొచ్చు. సో పొలిటికల్ విషయానికి వస్తే ఈ స్థాయిలో విమర్శలు చేసుకుంటూ ఉన్నారు, అది మరి ప్రాక్టికల్గా ఎంతవరకు సాధ్యమవుతుంది అనేది చూడాలి మరి. సో రాహుల్ గాంధీకి విరుద్ధంగా వ్యవహరిస్తున్నాడు. రాహుల్ గాంధీ ఏమో మోదీని తిడుతూ ఉన్నాడంట, మరి రేవంత్ రెడ్డి ఏమో మోదీని మన మేరా బడే బాయ్ అని చెప్పి అంటూ ఉన్నాడంట. ఆ సంద అంటే దాన్ని దృష్టిలో పెట్టుకొని కేటీఆర్ అట్లా మాట్లాడుతూ ఉన్నాడు. సో దానంపై వేటు కోసం అవసరమైతే సుప్రీంకోర్టుకు వెళ్తాం. మీరు చేర్చుకునే ఎంతమంది ఎమ్మెల్యేలను చేర్చుకున్నారు, ఎంతమంది ఎమ్మెల్యేల పైన వేటేసారు మీరు? అప్పుడు అన్యాయం అనిపించలేదా మరి? ప్రతిపక్షాన్ని లేకుండా చేసారు. అసలు కాంగ్రెస్ పార్టీ అనే జెండానే కనిపించద్దు తెలంగాణలో అనే ప్రయత్నం చేసిన కుట్రదారులు కుట్రదారులు మీరంతా. సో మరి ఇప్పుడేమో గుర్తుకొస్తుంది మా పార్టీ చితికిల పడుతుంది, మా ఎమ్మెల్యేలు అందరూ పక్క పార్టీలకు పోతుర్రు, మరి మేమేమైపోలే, మా పార్టీ ఏమైపోలే అని ఇప్పుడు గుర్తుకొస్తుంది.
బీఆర్ఎస్ సికింద్రాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ స్థాయి మీటింగ్లో వ్యాఖ్యలు. అక్కడ నిన్న గొడవ కూడా జరిగింది పాపం. ఏది అక్కడ సికింద్రాబాద్కి సంబంధించిన లోకల్ ఎమ్మెల్యే, లోకల్ లీడర్, ఏ ఎవడ్రా నిన్ను తీసుకొచ్చింది, ఏ నువ్వెవడ్రా నన్ను రా అంటావా అని చెప్పి పెద్ద ఎత్తున గొడవ. ఎందులో అడుగుతారు మన మంత్రి ఎవరు కిషన్ రెడ్డి అడుగుతూ ఉన్నాడు. కడిగిన ముత్యంలో బయటకు వస్తారన్న బీఆర్ఎస్ నేతల కామెంట్లపై కిషన్ రెడ్డి. ఇది అక్రమ కేసు అంటున్న కేసీఆర్ బహిరంగ చర్చకు రావాలని సవాల్. బీజేపీ నేతల ఫోన్లు ట్యాపింగ్ చేశారని వెల్లడి. సో అక్కడ నారాయణగూడ దగ్గర వాళ్ళ పార్టీకి సంబంధించి కొన్ని ఫండ్స్ తీసుకెళ్తున్న నేపథ్యంలో పాపం ఫోన్ ట్యాపింగ్ చేసి బీఆర్ఎస్కి సంబంధించిన కొంతమంది పోలీస్ వ్యవస్థ, అంటే పింక్ డ్రెస్ ఎకోట్ లేకుంటుంది వాళ్ళకు, పోలీస్ డ్రెస్ వేసుకున్నారు పాపం. సో ఆ వాళ్ళు డబ్బును అక్రమంగా తీసుకెళ్ళిండ్రు, మా మా కల మా పార్టీకి సంబంధించిన క్లర్కులు తీసుకెళ్తున్న డబ్బుని అక్రమంగా తీసుకెళ్ళిండ్రు. సో మేము వైట్ మనీని తీసుకెళ్తుంటే కూడా ఇంత పెద్ద ఎత్తున కక్ష చేసారు, ఇప్పుడు మీరు ఇంత పెద్ద ఎత్తున ట్యాపింగ్ చేసి వసూళ్ళకు పాల్పడిండ్రు, మరి దీనిపైన మీ సమా సమాధానం ఏంది, దీనిపైన ఏం చెప్తారు అన్నట్టుగా నిన్న కిషన్ రెడ్డి మాట్లాడిన పరిస్థితి. బాలికపై రేప్ కేసులో జగిత్యాల దాటని ఇన్వెస్టిగేషన్. గతంలో ఏ విధంగా అయితే వ్యవస్థ నిర్వీర్యమైంది అయిందో ఇప్పుడు కూడా అట్లనే అవుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక అసలు బాలికలను అసలు నిర్మానుష్యంగా అసలు తీసుకెళ్ళి అసలు అసలు కనీసం దయాదాక్షిణ్యం లేక కనీ అసలు ఎంత పెద్ద ఎత్తున ఈ రకమైన ఇన్సిడెంట్లు జరిగినా కూడా కనీసం పట్టి పట్టనట్లు వ్యవహరిస్తుంది పోలీస్ వ్యవస్థ. కనీసం జగిత్యాల కూడా దాటలేదు ఇన్వెస్టిగేషన్. దోషులు ఎవరనేది కూడా తేల్చి చెప్పడంలో పోలీసులు ఫెయిల్ అవుతున్నారని చెప్పి కూడా వి సిక్స్ వెలుగు రాసుకొచ్చింది. మోదీ పదేళ్లలో రాష్ట్రానికి చేసిందంటే ఏం చూసి మూడోసారి ఓటేయాలి సీఎం రేవంత్ అంటున్నాడు. సో పెద్ద పెళ్లి పెద్దను చూసి పిల్లనివ్వాలి అన్నట్టుగా బీజేపీ వ్యవహారం. ఏప్రిల్ ఆరు లేదా ఏడున తుక్కుగూడలో జనజాతర సభనంట. వంద రోజుల పాలనను లోక్సభ ఎన్నికలకు రెఫరెండం. పద్నాలుగు సీట్లలో గెలిపే లక్ష్యమని వెల్లడి. చేవెళ్ల లోక్సభ సెగ్మెంట్లో నే సెగ్మెంట్ నేతలతో సీఎం మీటింగ్. సో చే చేవెళ్లకు సంబంధించిన లోక్సభ సెగ్మెంట్లో ఆల్రెడీ గడ్డంకి ఇచ్చారు కాబట్టి మరి గడ్డం గెలుస్తాడా, మరి పట్నం ఫ్యామిలీ మళ్ళా గడ్డంని కాకుండా మరో వ్యక్తిని గెలిపించే ప్రయత్నం చేస్తుందని చూడాలి. సో అటు రేవంత్ రెడ్డి నిన్న చేసిన ఏదైతే బీజేపీ ప్రభుత్వంపై చేసిన వ్యాఖ్యలని వి సిక్స్ వెలుగు పేపర్ రాసుకొచ్చింది.